హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే వంకాయ బంగాళదుంప మసాలా gravy curry అనమాట. చాలా బాగుంటుంది. మన గుత్తి వంకాయ స్టైల్లోనే చేశాను. కాకపోతే వంకాయ బంగాళదుంప వేసి చేశాను. టెక్స్చర్ బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. రైస్, చపాతీ, పలావు దేంట్లోకైనా అద్దిరిపోయే రెసిపీ అనమాట. మీకు కంపల్సరీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలి, ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాము. చూడండి, కర్రీ దగ్గర నుంచి మీకు టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి మీకు ఎలా వచ్చిందో. కర్రీ కూడా నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఏం లేదు, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. మీకు కావాల్సినట్టు ఈజీ ఇంగ్రీడియంట్సే క్లియర్గా చూపించి చెప్తాను, చూసేయండి. ఇంకా వంకాయలు 2 సరిపోతాయి, బంగాళదుంప 1, 2 ఉల్లిపాయలు. ఇది ఏమో మసాలా పేస్ట్, మనకి గుత్తి వంకాయకి తీసుకుంటాం కదా, పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క హాఫ్ ఇంచు. ఇంకా దీంట్లో ఇవి సరిపోతాయి. మసాలాలు కూడా ఎక్కువగా అవసరం లేదు. ఉల్లిపాయలు 2, టొమాటోస్ 2, అవి కూడా వేసుకొని మొత్తం పేస్ట్ లాగా పట్టేసుకోండి. ఇంకా మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. బంగాళదుంపలు, వంకాయలు మాత్రం వాటర్లో వేసుకోండి, ఎందుకంటే బంగాళదుంపలు నల్లగా అయిపోతాయి, వంకాయలు కూడా నల్లగా అయిపోతాయి కాబట్టి ఉప్పు నీళ్ళల్లో వేసుకుందాము. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని దానిలో ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది కాబట్టి నేను 6 స్పూన్స్ దాకా వేసాను. పెద్ద స్పూన్ తోటే 6 స్పూన్స్ అంతా వేసుకున్నాను. చూసుకోండి, కనిపిస్తుంది కదా మీకు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాము. కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్లో కూడా ఒక 2 వేసాను, చెప్పాను కదా పేస్ట్లో కంపల్సరీ 2 వేసుకోండి. ఉల్లిపాయలు 2, టొమాటోస్ చిన్నవే 2 వేసుకోండి, మరీ పుల్లగా అనిపిస్తే తినలేము కాబట్టి. తాలింపు గింజలు వేసాను ఇప్పుడు తాలింపులో. దాంతోపాటు జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ అంత వేసుకుందాము. కరివేపాకు 2 రెమ్మలు అన్నమాట సరిపోతుంది. చూడండి లేతగా ఉంది. తాలింపులో వేస్తే టేస్ట్ బాగుంటుంది, వేసుకొని ట్రై చేయండి, ఓకేనా. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఏం వేసుకోవాలంటే చెప్తాను ఇప్పుడు మీకు. వంకాయ, బంగాళదుంప ఈ రెండు వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి బాగా ఫ్రై అంటే ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ డీప్గా ఏం అవసరం లేదు. దీనిలోనే ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పావు స్పూన్ అంత వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్లో పావు స్పూన్ అంత సరిపోతుంది. ఇది వెజ్ కర్రీయే కాబట్టి టేస్ట్ కోసం, మసాలా ఫ్లేవర్ కోసం వేస్తున్నాను, ఎక్కువగా అవసరం లేదు. ఓకేనా? ఇంకా వేసుకొని చక్కగా పచ్చి వాసన పోయేంతసేపు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇవి ఫ్రై అయిన వెంటనే అదే బంగాళదుంపలు, వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఓకేనా? ఇదిగోండి, ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్స్తో కర్రీ చేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. ఒక్కసారి నేను పేస్ట్లో ఏమేమి వేసానో చూసేయండి, మళ్ళీ కన్ఫ్యూజన్ లేకుండా. 2 ఉల్లిపాయలు, 2 టొమాటోసు, పల్లీలు ఒక 1 స్పూను, ధనియాలు 1 స్పూను, 2 లవంగాలు, 2 యాలకులు, నువ్వులు ఒక 1 స్పూను, అంతే, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోండి, వాటర్ వేసుకొని అయినా సరే. ఇంకా పసుపు ఒక హాఫ్ స్పూన్ దాకా వేసాను. ఉప్పు కూడా ఒక 1 స్పూన్ సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పేస్ట్లో కారం కూడా వేసాను, ఒక 1 స్పూన్ దాకా వేసేసుకొని మొత్తం ఒక హాఫ్ స్పూను ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మ్యాక్సిమం మన గుత్తొంకాయ వాటి మసాలానే అన్నమాట. ఇంకా ఈ కర్రీలో వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఒక్కసారి నేను ట్రై చేశాను కాబట్టి మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఓకేనా? ఇవిగోండి, వంకాయలు బంగాళదుంపలు చక్కగా మగ్గాయి కదా. మనం ఆయిల్ ఎక్కువే వేసాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి, ఇబ్బంది ఏముండదు. ఇదిగోండి, చెప్పాను కదా, 2 ఉల్లిపాయలు, 2 టొమాటోస్, ఇవి ఈ పేస్ట్ ముందుగా వేసుకొని దాంతోపాటు ఈ మనం మిక్సీ పట్టుకున్న ఇంకో పేస్ట్ ఉంది కదా, పల్లీలు, నువ్వులు, ధనియాలు, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూపిస్తాను మీకు. ఇది కాస్త ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత టొమాటో పేస్ట్ ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా తగినన్ని వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే మరీ లూజ్ అయిపోతుంది, చూసుకొని వేసుకోవాలన్నమాట. ఓకేనా?
చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకుందాము కలిసేలాగా. కలిస్తే మనకి కర్రీ కూడా వేసిన వెజిటేబుల్స్కి ఈ మసాలా ఫ్లేవర్స్ పట్టి బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుందాము. కారం అవసరం ఉంటే వేసుకుందాము, లేకపోతే సరిపోతే ఇంకా అవసరం లేదు. మీ స్పైస్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి. మీ టేస్ట్ స్పైస్ని బట్టి చూసుకుంటూ చేసుకోండి. మా ఇంట్లో వాళ్ళ టేస్ట్ని బట్టి నేను చేస్తున్నాను, మీరు వేసిన ఇంగ్రీడియంట్స్ని బట్టి చూసుకుంటూ చేసుకోండి. ఓకేనా? ఇంకా దీనిలో వాటర్ చెప్పాను కదా, ఒక హాఫ్ లోటా దాకా వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసాక మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసుకోండి. ఈజీగానే మగ్గిపోతాయి. ఆల్రెడీ మన వెజిటేబుల్స్ మగ్గిపోయాయి. ఈ పేస్ట్ మసాలా అంతా వాటికి పట్టడం కోసము ఇంకా ఉప్పు చెక్ చేసుకుంటున్నాను. చూసుకొని వేసుకోండి. మీరు కూడా సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. చెప్పాను కదా, లో టు మీడియంలో మార్చుకుంటూ చేసుకోండి. ఆయిల్ పైకి తేలింది అనిపిస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇదేమో ధనియాలు, జీలకర్ర, గరం మసాలా మూడు కలిపిన పౌడరు చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకున్నాను. లాస్ట్లో ఈ పౌడర్ వేయడం వల్ల ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా వస్తుంది. లాస్ట్లో వేసుకోండి. మనం దానిలో వేసింది లైట్గానే వేసాం కాబట్టి ఈ పౌడర్ని చిన్న స్పూన్తోనే వేసాను, ఎక్కువగా ఏం వేయలేదు. వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ ఉంచేసుకోండి. ఇంకా ఆయిల్ చూపిస్తాను, పైకి తేలుతూ ఉంటుంది. అలా ఉంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ నేను చెప్పాను కదా ఆల్రెడీ, దేనిలో తిన్నా సూపర్ హిట్గా ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. యాజ్ టీజ్గా నేను చేసిన విధంగా ట్రై చేయండి, మీ కర్రీ సూపర్గా ఉంటుంది. ఈ కర్రీలో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఇంకా అర్థం కాకపోయినా సరే నాకు కామెంట్స్లో చెప్పండి, క్లారిఫై చేస్తాను. ఓకేనా? ఇంకా లాస్ట్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నా కర్రీ చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను టెక్స్చర్ మీకు క్లియర్గా ఇంకా బాగుంటుంది. మీకు టెక్స్చర్ చూస్తేనే నోరూరేంత బాగుంటుంది. ఓకేనా? ఇంకా నేను ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఎప్పుడైనా సరే మన చేతుల్లోనే ఉంటుంది కదా చేసుకునే విధానం, పద్ధతి బాగుంటే ఎలా చేసిన కర్రీ అది తినని వెజిటేబుల్ అయినా సరే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా లొట్టలేసుకొని తినేంత బాగుంటుంది. ఆ మ్యాజిక్ మన చేతుల్లోనే ఉంటుంది. ఓకేనా? ఎప్పుడు చేసిన కర్రీసే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి నా కర్రీ ఎంత బాగుందో, కలర్ఫుల్గా నచ్చింది కదా. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తినాలనున్నా కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. Thank you for watching friends. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Bye friends. దగ్గర నుంచి చూసేయండి. నేనైతే రైస్లో చేశాను, మీరు దేనిలో తిన్నా బాగుంటుంది. Okay, bye friends.